Hi everyone, welcome back to our channel. ఈ వీడియోలో 6th class సోషల్కు సంబంధించి టాప్ 50 bits చేద్దాము. ఎగ్జామ్ ముందర ఎటువంటి ప్రశ్నలు వస్తాయో తెలుసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీకు ఈ వీడియో అనేది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. కాబట్టి ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి క్వశ్చన్స్ ఇంగ్లీష్లో కూడా ప్రింట్ చేయడం జరిగింది కాబట్టి ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. వీడియో చూస్తున్నంతసేపు క్వశ్చన్ని కాసేపు పాజ్ చేసి దానికి ఏం సమాధానం వస్తుందో చెప్పే ప్రయత్నం చేయండి. సో ఇవాల్టి మన ఈ సెషన్ని స్టార్ట్ చేద్దాము. First question, which of the following is not there in upper Telangana plate? కింది వాటిలో ఎగువ తెలంగాణ పీఠభూమిలో లేనిది. Option A Mahabubnagar, option B Karimnagar, option C Sangareddy, option D Nalgonda. So కింది వాటిలో ఎగువ తెలంగాణ పీఠభూమిలో లేనిది కరీంనగర్. సో ఇది దిగువ తెలంగాణ పీఠభూమిలో ఉంటుంది. దీంతో పాటు వరంగల్ కూడా దిగువ తెలంగాణ పీఠభూమిలో ఉండడం జరుగుతుంది. మిగతా మూడు మహబూబ్ నగర్, సంగారెడ్డి, నల్గొండ మరియు సికింద్రాబాద్ ఇది ఎగువ తెలంగాణ పీఠభూమిలో ఉండడం జరుగుతుంది. Next question, identify which of the following pairs is mismatched. కింది వాటిలో సరికాని జతను గుర్తించండి. ఆప్షన్ ఏ కొడతల పండుగ భూమి పూజ, ఆప్షన్ బి భీమిని పండగ ఇప్ప పువ్వు పండగ, ఆప్షన్ సి ఎల్లనంపదం పెద్దల పండుగ. సో దీంట్లో సరికాని జతను గుర్తించమన్నాడు. ఇక్కడ కొడతల పండుగను భూమి పండుగ ఇచ్చారు. కొడతల పండుగను భూమి పూజ అనరు, దీన్ని పెద్దల పండుగ అనడం జరుగుతుంది. సో ఆప్షన్ బి భీమిని పండుగ, దీన్ని ఇప్ప పువ్వు పండుగ అంటారు. సో ఇది ఆప్షన్ బి అనేది సరి అయినదే. సో ఎల్లనంపదం అనేది పెద్దల పండుగ అనేది కాదు. సో దీన్ని మనము భూమి పూజ అంటాము. కాబట్టి ఇక్కడ ఆప్షన్ ఏ మరియు సి అనేది సరైనది కాదు. సో ఇక్కడ సరికాని జతను గుర్తించమన్నారు కాబట్టి ఏ మరియు సి అనేవి తప్పు కాబట్టి ఆప్షన్ 3 అనేది correct answer. Next question, in which of the month the Kodathala Panduga is celebrated by Koya tribe? Kodathala పండుగను కోయ తెగవారు ఏ మాసంలో జరుపుకుంటారు? Option A September, option B October, option C August, option D November. So Kodathala పండుగను కోయ తెగవారు సెప్టెంబర్ మాసంలో జరుపుకుంటారు. సో దీనికి సంబంధించి ఆప్షన్ ఏ అనేది correct answer.
Next question, which of the following is true about plates? కింది వాటిలో పీఠభూములకు సంబంధించి సరైనవి. Option A plates are highlands, ఇవి ఎత్తైన ప్రదేశాలు. Option B it contains more flat surface, విశాలమైన ఉపరితలాన్ని కలిగి ఉంటాయి. Option C have small hills in between them, నడుమ అక్కడక్కడ కొండలు ఉంటాయి. Option D the landscape is even with ups and down, సమాన ఎత్తుపల్లాలను కలిగి ఉంటాయి. సో ఇక్కడ పీఠభూములకు సంబంధించి సరైనవి అని అడగడం జరిగింది. సో ఇవి ఎత్తైన ప్రదేశాలు అనేది సరైనదే. విశాలమైన ఉపరితలాన్ని కలిగి ఉంటాయి, అవును ఇది కూడా నిజమే. నడుమ అక్కడక్కడ కొండలు ఉంటాయి, సో స్మాల్ హిల్స్ అనేటివి ఉండడం జరుగుతుంది, ఇది కూడా కరెక్టే. The landscape is even with ups and downs, ఇక్కడ సమాన ఎత్తు పల్లాలను కలిగి ఉంటాయి అని ఇవ్వడం జరిగింది. సో పీఠభూములు అసమాన ఎత్తులను కలిగి ఉంటాయి అనగా అన్ఈవెన్. సో దీనికి సంబంధించి ఆప్షన్ డి అనేది తప్పు. సో సరైనవి అన్నారు కాబట్టి ఏబిసి మూడు మాత్రమే కరెక్ట్ కాబట్టి ఆప్షన్ 1 అనేది కరెక్ట్ అవుతుంది. Next question, in which of the following place the Neolithic stone tools are excavated? నవీన శిలాయుగం నాటి రాతి పనిముట్లు ఎక్కడ లభ్యమయ్యాయి? Option A Amrabad of Nagar Kurnool, option 2 Yeleswaram of Nalgonda, option 3 Ghanpur of Adilabad, option 4 Serupalli of Mahabubnagar. So నవీన శిలాయుగం నాటి రాతి పనిముట్లు మహబూబ్ నగర్లోని సేరుపల్లిలో లభ్యమయ్యాయి కాబట్టి ఆప్షన్ 4 అనేది correct answer. Next question, which of the following is the place where Mauryans could get goods from the other countries? Maurya సామ్రాజ్యంలోని ఏ ప్రాంతంలో విదేశీ వస్తువులు దొరికేవి? Option A Suvarnagiri, option B Ujjaini, option C Vaishali, option D Takshashila. So Maurya సామ్రాజ్యంలో విదేశీ వస్తువులు దొరికే ప్రాంతంగా మనము తక్షశిలను అనడం జరుగుతుంది కాబట్టి ఆప్షన్ డి అనేది కరెక్టు. ఇక్కడ సువర్ణగిరి అనేది ఇది బంగారు గనులు అని ఉండే ప్రాంతంగా మనము సువర్ణగిరిని అంటాము. సో సువర్ణగిరికి సంబంధించి బంగారు గనులు, తక్షశిల అనేది విదేశీ వస్తువులు. Next question, which of the following kings tried to bring together small chiefs by marrying people from other tribes? ఏ రాజులు ఇతర తెగల వారిని వివాహం చేసుకోవడం వల్ల వారి సామ్రాజ్యాలను విస్తరించే ప్రయత్నం చేశారు? ఆప్షన్ ఏ శాతవాహనులు, ఆప్షన్ బి కుషానులు, ఆప్షన్ సి గుప్తులు, ఆప్షన్ డి ఇక్ష్వాకులు. సో ఇతర తెగల వారిని వివాహం చేసుకోవడం వల్ల వారి సామ్రాజ్యాలను ఇక్ష్వాకులు విస్తరించుకునే ప్రయత్నం చేశారు. కాబట్టి దీనికి సంబంధించి ఆప్షన్ డి అనేది correct answer. Next question, where did Ashoka not send his ambassadors to preach his religion? అశోకుడు తన మత ప్రచారానికి తన రాయబారులను ఎక్కడికి పంపించలేదు? Option A Syria, option B Greece, option C Rome, option D Egypt. So అశోకుడు తన మత ప్రచారానికి తన రాయబారులను రోమ్కు పంపించలేదు. సిరియా, గ్రీస్, ఈజిప్ట్తో పాటు ఇంకొక దేశానికి పంపించాడు, అదే శ్రీలంక. కానీ పంపించని ప్రదేశం మాత్రము రోమ్. కాబట్టి ఆప్షన్ సి అనేది correct answer. Next question, which family built a very large Buddhist monastery and stupa in Nagarjunakonda? Nagarjuna కొండలో అతిపెద్ద బౌద్ధ ఆరామం, స్తూపం ఏ రాజుల కాలంలో నిర్మించారు? ఆప్షన్ ఏ శాతవాహనులు, ఆప్షన్ బి ఇక్ష్వాకులు, ఆప్షన్ సి గుప్తులు, ఆప్షన్ డి కుషానులు. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఇక్ష్వాకులు. ఇక్ష్వాకులలోని ఎవరైతే మహిళలు ఉంటారో వాళ్ళు బౌద్ధ సన్యాసులకి వారిని సేవించి వారికి అధిక మొత్తంలో విరాళాలు ఇచ్చేవారు. కాబట్టి ఇక్ష్వాకులలోని మహిళలు ఈ బౌద్ధ ఆరామాలు, స్తూపాలు అనేటివి నిర్మించడం చేశారు. కాబట్టి దీనికి సంబంధించి ఆప్షన్ బి ఇక్ష్వాకులు అనేది correct answer. Next question, from which place the Kushans originally migrated and established their empire in the Indian subcontinent? భారత ఉపఖండంలోకి కుషానులు ఏ ప్రాంతం నుండి వలస వచ్చి తమ సామ్రాజ్యాన్ని స్థాపించారు? Option A China, option B Afghanistan, option C Pakistan, option D Mongolia. So దీనికి సంబంధించి కుషానులు మొదట చైనా నుండి వలస వచ్చి వారి యొక్క సామ్రాజ్యాన్ని స్థాపించారు, అది ఆఫ్ఘనిస్తాన్ కేంద్రంగా. కాబట్టి ఆప్షన్ ఏ అనేది దీనికి సంబంధించి correct answer. So next question, where is Pushkar lake located? Pushkar సరస్సు ఎక్కడ ఉంది? Option A Gujarat, option B Uttar Pradesh, option C Rajasthan, option D Maharashtra. So Pushkar సరస్సు అనేది మనకు రాజస్థాన్లో ఉండడం జరిగింది. సో దీనికి సంబంధించి ఆప్షన్ సి అనేది కరెక్ట్ ఆన్సర్. రాజస్థాన్లో పుష్కర్ సరస్సుతో పాటు ఇంకొక సరస్సు కూడా ఉంటుంది, అదే అజ్మీర్ సరస్సు.
సో వీడియోలో మీకు ఏదైనా డిస్టర్బెన్స్ సౌండ్ వినబడుతుంటే కొంచెం అడ్జస్ట్ చేసుకోగలరు, ఎందుకంటే మైక్ లేని కారణంగా సో కొంచెం మీకు డిస్టర్బెన్స్ వస్తుంది కావచ్చు. నెక్స్ట్ మేము మైక్ తీసుకున్న తర్వాత మీకు అటువంటి డిస్టర్బెన్స్ ఏం రాకుండా చూస్తాము. సో ఇది ఒకటి గమనించండి. Next question, Balaghat hills are located in which district of Telangana? Balaghat కొండలు తెలంగాణలోని ఏ జిల్లాలో ఉన్నాయి? Option A Jagtial, option B Jayashankar, option C Vikarabad, option D Nagar Kurnool. So Balaghat కొండలు అనేటివి మనకు నాగర్ కర్నూలు జిల్లాలో ఉండడం జరిగింది కాబట్టి ఆప్షన్ డి అనేది కరెక్ట్ ఆన్సర్. సో మనకి జగిత్యాల్లో రాఖీ కొండలు ఉంటాయి. సో జయశంకర్ మరియు పెద్దపల్లిలో మనకు కందికల్ కొండలు ఉండడం జరుగుతుంది. వికారాబాద్లో అనంతగిరి. సో ఎగ్జామ్లో ఇటువంటి క్వశ్చన్స్ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది, ఎందుకంటే ఒక సైడు కొండలు ఇచ్చి మరి ఒక సైడు అవి ఎక్కడున్నాయో వాటి యొక్క జిల్లాల పేరు ఇచ్చి మనకు మ్యాచ్ చేయమనే ఆస్కారం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇటువంటి క్వశ్చన్స్ కొంచెం ఎక్కువగా ప్రాక్టీస్ చేయడం అనేది చాలా important. Next question, who decides the minimum support price for a crop? So ఇది మనకు ప్రీవియస్ టెట్లో వచ్చిన క్వశ్చన్, ఒకసారి గమనించండి. పంటకు కనీస మద్దతు ధరను ఎవరు నిర్ణయిస్తారు? ఆప్షన్ ఏ స్టేట్ గవర్నమెంట్, రాష్ట్ర ప్రభుత్వం. ఆప్షన్ బి సెంట్రల్ గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం. Option C Food Corporation of India, భారత ఆహార సంస్థ. Option D agriculture market yard, వ్యవసాయ మార్కెట్ యార్డ్. సో పంటకు కనీస మద్దతు ధరను అనేది కేంద్ర ప్రభుత్వం నిర్ణయిస్తుంది. సో కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిన మద్దతు ధరకు అగ్రికల్చర్ మార్కెట్ యార్డ్లో వేలం వేస్తారు. సో ఒకవేళ వేలంలో మంచి ధర రాకపోతే అప్పుడు ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా, భారత ఆహార సంస్థ ఆ పంటలను కొనుగోలు చేసి స్టోర్ చేయడం అనేది జరుగుతుంది. Next question, in which direction did the Magadha kingdom have iron deposits? Magadha రాజ్యానికి ఇనుప నిక్షేపాలు ఏ దిశలో ఉన్నాయి? ఆప్షన్ ఏ ఈస్ట్, తూర్పు. ఆప్షన్ బి వెస్ట్, పడమర. ఆప్షన్ సి నార్త్, ఉత్తరం. ఆప్షన్ డి సౌత్, దక్షిణం. సో మగధ రాజ్యానికి ఇనుప నిక్షేపాలు అనేటివి దక్షిణ దిక్కులో ఉండడం జరిగింది కాబట్టి దీనికి సంబంధించి ఆప్షన్ డి అనేది correct answer. Next question, who ruled Pondicherry before it joined the Indian Union? Pondicherry Indian యూనియన్లో చేరడానికి ముందు అది ఎవరి ఆధీనంలో ఉండేది? Option A Dutch, option B Portuguese, option C French, option D Britain. So దీనికి సంబంధించి ఆప్షన్ డి ఫ్రెంచ్ అనేది కరెక్ట్ ఆన్సర్. సో 1954వ సంవత్సరంలో పాండిచ్చేరి ప్రజలు ఇండియన్ యూనియన్లో కలవడానికి ఓటు వేసిన తర్వాత ఫ్రెంచ్ పాండిచ్చేరి పైన తమ అధికారాన్ని వదులుకుంది. కాబట్టి దీనికి సంబంధించిన ఆప్షన్ సి ఫ్రెంచ్ అనేది correct answer. Next question, Dhangar అనే కులాల వారు ఏ రాష్ట్రంలోని పశు పోషణ సమాజానికి చెందినవారు? Option A Maharashtra, option B Karnataka, option C Andhra Pradesh, option D Tamil Nadu. So Dhangar అనే కులాల వారు మహారాష్ట్రలోని పశు పోషణ సమాజానికి చెందినవారు. సో ఆప్షన్ ఏ అనేది కరెక్ట్ ఆన్సర్. కర్ణాటకలో ఉండే పశు పోషణ వాళ్ళు కురుబ కులాల వారు. మరియు అలాగే ఆంధ్రప్రదేశ్లో యాదవ్స్ ఉండడం జరుగుతుంది, యాదవ్ మరియు కురుమలు. Next question, which tree was considered sacred by the people of the Indus Valley civilization? సింధులోయ నాగరికత కాలంలోని ప్రజలు ఏ చెట్టును పవిత్రంగా భావించేవాళ్ళు? ఆప్షన్ ఏ జమ్మి, ఆప్షన్ బి రావి, ఆప్షన్ సి వేప, ఆప్షన్ డి మర్రి. సో సింధులోయ నాగరికతలోని ప్రజలు రావి చెట్టును పవిత్రంగా భావించేవాళ్ళు కాబట్టి ఆప్షన్ బి అనేది correct answer. Next question, what is the earliest Kavya or poetic story in Sanskrit? సంస్కృతంలోని మొట్టమొదటి పద్య కావ్యంగా దీనిని అంటారు. Option A Ashtadhyayi, option B అమరకోశము, option C బుద్ధచరితము, option D Mrichchhakatikam. So సంస్కృతంలో మొట్టమొదటి పద్య కావ్యంగా మనము బుద్ధచరితం అంటాము. సో బుద్ధచరితం అనేది కుషానుల కాలంలో అశ్వఘోషుడు రచించడం జరిగింది. అశ్వఘోషుడు. సో దీంట్లో అష్టాధ్యాయి అనేది సంస్కృత వ్యాకరణ గ్రంథము. దీన్ని పాణిని గారు రచించడం జరిగింది. ఇక్కడ అమరకోశము అనేది ఇది కూడా ఒక సంస్కృత వ్యాకరణమే. సో దీన్ని రచించింది అమరసింహుడు. ఇతను గుప్తుల కాలానికి చెందినవాడు. ముఖ్యంగా ఇతను రెండవ చంద్రగుప్తుని యొక్క ఆస్థానంలోని వ్యక్తి. సో దీంట్లో మృచ్ఛకటికం అనేది ఇది ఒక నాటకము. దీన్ని రచించింది శూద్రకుడు. సో దీని యొక్క ఇతివృత్తం వచ్చేసి పట్టణలోని ప్రజల జీవన విధానాన్ని వర్ణిస్తూ శూద్రకుడు రచించిందే మృచ్ఛకటికం అనే నాటకము.
Next question, which of the following is not a language of the Dravidian language family? కింది వాటిలో ద్రావిడ భాష కుటుంబంలోని భాష కానిది? Option A Telugu, option B Kannada, option C Gond, option D Sanskrit. So ద్రవిడ భాష కుటుంబంలోని భాష కానిది ఇక్కడ సంస్కృతము. సో ఇది మాత్రం ఇండో ఆర్యన్ భాష, ఇండో ఆర్యన్. సో మిగతావన్నీ తెలుగు, కన్నడ, గోండుతో పాటు మలయాళము మరియు తమిళ్, ఇవి ద్రవిడ భాష కుటుంబంలోనివి. సంస్కృతము, మరాఠీ, ఉర్దూ మరియు బెంగాలీ ఇవి ఇండో ఆర్యన్ భాష కుటుంబానికి చెందిన భాషలు. Next question, according to India's National Forest Policy 1988, to achieve environmental balance across the entire geographical area, what percentage should be covered with trees? భారత జాతీయ అటవీ విధానం 1988 ప్రకారం పర్యావరణ సమతౌల్యం సాధించడానికి మొత్తం భౌగోళిక విస్తీర్ణంలో ఎంత శాతం చెట్లతో విస్తరించి ఉండాలి? Option A 24%, option B 16%, option C 50%, option D 33%. So దీనికి సంబంధించి జాతీయ అటవీ విధానం 1988 ప్రకారము 33% చెట్లతో ఉండాలి. సో ఆప్షన్ డి అనేది కరెక్ట్ ఆన్సర్. కానీ ప్రస్తుతం మనకి 24% మాత్రమే ఉంది. సో ఉండాల్సిన భౌగోళిక విస్తీర్ణం మాత్రం 33 కాబట్టి ఆప్షన్ డి అనేది కరెక్ట్ ఆన్సర్. సో ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియో. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంగ్లీష్ మీడియం ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మీకు 20కి ఎన్ని మార్క్స్ వచ్చాయో అది కామెంట్ చేయండి. ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Signing off, team Learnwithus.